ఆత్మకూరు డివిజన్ పరిధిలోని అనంతసాగరం విద్యుత్ ఆత్మకూరు మండలంలో నాలుగు ట్రాన్స్ఫార్మర్లను పగలకొట్టి వాటిలోని వైరు మరియు ఆయిల్ను దొంగిలించిన దొంగలు. అనంతసాగరం మండలంతో పాటు ఆత్మకూరు మండలంలోని గొల్లపల్లి, వెంకట్రావుపల్లి పొలాల వద్ద ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్లను దొంగలు పగలగొట్టి దొంగతనానికి తెగబడ్డారు. సుమారు ఈ నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఏడు లక్షల రూపాయలు విలువ ఉండగా వాటిని పూర్తిగా ఉపయోగం లేకుండా పగలగొట్టడం జరిగింది. దీనివల్ల ఈ ట్రాన్స్ఫార్మర్ల పరిధిలో ఉండే రైతుల పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. దొంగలు పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లను ఆత్మకూరు విద్యుత్ శాఖ ఏడీఈ చిన్నస్వామి నాయక్ నేడు పరిశీలించారు. కొద్దిపాటి ఆదాయం కోసం దొంగలు చేసిన ఈ పని విద్యుత్ శాఖకు లక్షల నష్టం వాటిల్లుతోందని, దీనివల్ల రైతులకు తీవ్ర నష్టం ఏర్పడిందని, ఇటువంటి వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు.
మేము మంగళవారం ఉదయాన్నే వెళ్ళిపోయినాం వెళ్ళినాం చేను కాడికని.
ఇప్పుడు
అక్కడ పోయేసరికి అన్నీ పగల కొట్టేసి ట్రాన్స్ఫారాలు రెండు ఆయిల్ అడబాటు పోసి లోపల వైర్లు కట్ చేసుకుని ఎత్తుకొని వెళ్ళిపోయినాం. ఆ విషయాన్ని మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. సోమశిల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. తర్వాత మళ్ళీ ఏఈ గారికి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు వచ్చి ఇక్కడ మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు మాకు షార్ట్ షీట్ ఎఫ్ఐఆర్ మా చేతికి ఇచ్చారు. తీసుకొని రేపు వెళ్ళి అక్కడ సంప్రదించి ఆఫీసర్లతో కలిసి మాట్లాడి మేము ఏదన్నా రేపు చూసుకోవాలి. ఇప్పుడు మాకు ఐదు రోజులు అయింది సార్. మనం అప్పుడు వర్షాలు లేకపోయా పోతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాలు అప్పటి నుంచి నీళ్లు లేవు. ఐదు రోజుల నుంచి మంగళవారం నుంచి నీళ్లు లేవు. ఇప్పుడు ఈరోజు శుక్రవారం. విద్యుత్ శాఖ వారు మా మీద దయ ఉంచి కొంచెం మాకు ట్రాన్స్ఫార్మర్లో ట్రాన్స్ఫార్మర్లు పెట్టించి మాకు నీళ్లు సప్లై చేసి మేము చేసుకుంటాం. మాకు మోటార్లు అవి బిగించుకొని కరెంట్ సప్లై చేయవలసిందిగా కోరుతున్నాం.